ఓం శ్రీ మహాగణేశ నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. VARALA ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం ఈ వీడియోలో మనకు రావాల్సిన డబ్బు మనం ఎవరికో ఒకరికి అప్పు రూపం కానీ లేదా బదులు రూపంలో కానీ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మనం చీటీలు వేసి వారు ఎగగొట్టడం జరుగుతుంది. అదేవిధంగా మనకి రావాల్సిన బాకీలు మనం నోటు ద్వారా వడ్డీకి కూడా ఇచ్చి మనకి చాలామంది మనం ఈ చూస్తూ ఉంటాము ప్రతిరోజు. అయితే ఆ డబ్బును మనం ఏ విధంగా తిరిగి రావాలి, తిరిగి తెప్పించుకోవాలి ఆ డబ్బును అనేది మనం ఈ వీడియోలో మనం పరిశీలించినట్లయితే, ఎందుకంటే ప్రతి ఒక్కరికి సమాజంలో ఈ నిత్య జీవితంలో చాలామందికి అనేక రకమైన సమస్యలు ఏర్పడుతుంటాయి. అయితే కొబ్బరికాయలతో అనేక రకమైన మనం ఈ సమస్యలకు పరిహారాలు చేసుకోవచ్చు. మొండి బాకాయలు కానీ లేదా ఆస్తి తగాదులు కానీ లేదా కోర్టు కేసులు, ఈ కోర్టు సమస్యల నుంచి మనం వీటి నుండి బయటపడటానికి కొబ్బరికాయతోటి ఎటువంటి పరిహారం చేయాలి అనేది మనం పరిశీలించినట్లయితే, మీరు ఏదైనా సరే ఒక శనివారం రోజున మీరు స్నానం చేసి, తల స్నానం చేసి ఆ దేవుని ముందు మీరు పూజ అయిన తర్వాత మీరు ఒక కొబ్బరికాయని కొట్టండి, సమర్పించండి. కొబ్బరికాయని కొడితే రెండు చిప్పలు అవుతాయి. ఆ రెండు చిప్పలలో కొంచెం తేనె, గోధుమ పిండి, తెల్లటి నువ్వులు, నల్లటి నువ్వులు కాదండి, తెల్లటి నువ్వులు, పంచదార వేసి ఆ రెండు కొబ్బరి చిప్పలు వేసేయండి. ఆ రెండు కొబ్బరి చిప్పలు వేసి రెండు చేతులతో ఇలా పట్టుకొని స్వామి ముందు మీరు ఆ స్వామి ముందు మీ మనసులోని కోరికను చెప్పుకోండి. ఈ విధంగా చెప్పుకున్న తర్వాత ఏదైతే మీకు డబ్బు రావాలనో లేదా కోర్టు కేసులు కానీ లేదా ఏమైనా సమస్య ఉంటే ఆ సమస్యని మీరు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఈ రెండు కొబ్బరి చిప్పలను మీకు బయట కానీ లేదా మీ ఖాళీ ప్రదేశంలో ఉంటే ఎవరిని చూడని సమయంలో ఆ రెండు కొబ్బరి చిప్పలను చిన్న గోతు తీసి ఆ గోతులు పెట్టండి. ఈ విధంగా మీరు 7 శనివారాలు ఈ విధంగా ఈ పరిహారం చేసినట్లయితే మనకి అతి తక్కువ సమయంలో మనం ఏదైతే చెప్పుకున్నామో, లేదో డబ్బు రావాలి, ఏదైనా ఒక కోర్టు సమస్య ఉంది, ఆ సమస్య పరిష్కారం అవటానికి అవకాశం ఉన్నది. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు మనకి అంటూ ముట్టు కాని రోజులలో మాత్రమే చేయాలి. ఇంట్లో ఆడవారు ఉంటారు, వారు బయట ఉంటారు. ఆ సమయంలో కానీ, లేదా మనకి ఏమైనా మనకి ఎవరైనా చనిపోవటం కానీ, లేకపోతే ఏదైనా ఇలాంటి వచ్చినప్పుడు, అంటూ వచ్చినప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో చెయ్యరాదు ఈ పరిహారాన్ని. కాబట్టి మీరు ఈ విధంగా మీరు చేసినట్లయితే మనకి తప్పనిసరిగా మనకి సక్సెస్ఫుల్గా అవడానికి ఆస్కారం ఉంటుంది. దీన్నే తంత్ర విద్య అంటారు. ఈ తంత్ర విద్యలో ఎన్నో పరిహారాలు ఉన్నాయి. ఈ పరిహారాలు మనం చేసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో మనం ఎక్కువ ఫలితం పొందడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఈ దైనందిన జీవితంలో ఏర్పడే అనేకమైన సమస్యలకి ఈ జ్యోతిష్యంలో మనకి ఈ పరిహారాలు చెప్పడం జరిగింది. కాబట్టి ఏ సమస్య అయినా సరే, ఎలాంటి పరిహారం అయినా సరే మనం ఈ జాతకంలో చేసుకోవడానికి అవకాశం ఉంది. మీకు గతంలో కూడా పిల్లలు మాట వినకపోతే మీకు ఆ పారే నీటిలో కొబ్బరికాయ సమర్పించటం అనేది మీకు అనేకమైన పరిహారాలు చెప్పడం జరిగింది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. మరొక నంబర్ 9492107110. ఈ వీడియోపై మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయాల్సిందిగా లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోపై మీకు ఎలాంటి సమస్యకు ఎలాంటి పరిహారం కావాలి అనేది కూడా మీరు నాకు పంపండి. సర్వే జనా సుఖినో భవంతు.